Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
నమస్తే, welcome to Manam TV. కేంద్ర ప్రభుత్వం మనకి ఇటీవల GPS based toll collection introduce చేసింది. మరి అది వాహనదారులపై ఎలాంటి ప్రభావితం చూపబోతుంది, దానివల్ల ప్రజలకు నష్టమా లాభమా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior political analyst doctor Bhaarath Reddy గారు. మరి ఆ విషయం ఆయన మాటల్లో తెలుసుకుందామా? చలో, నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో మనకి ఇటీవల ఒక కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చిందా సర్ప్రైజ్ ఇచ్చిందా అనేది ఇంకా తెలియట్లేదు. వాహనదారులకి ఇంకా కన్ఫ్యూజింగ్గానే ఉంది. GPS based toll collection అనేది ఇంట్రడ్యూస్ చేశారు. మరి దాని మీద వివరణ కొంచెం క్లారిటీగా చెప్తే.
GPS అనేది మనం చర్చించుకునే ముందు అసలు టోల్ గేట్లు ఏ విధంగా వచ్చాయనేది కూడా మనకు ముఖ్యమైన విషయం. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే మొత్తం జాతీయ రహదారులని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటే కేంద్ర ప్రభుత్వమే జాతీయ రహదారులకు సంబంధించిన నిధులు విడుదల చేయడం కానీ, డెవలప్ చేయడం కానీ, రహదారులకు నెంబర్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని కేంద్ర రవాణా శాఖ మంత్రి ఆధీనంలో ఉంటుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంటాయి, మా హైవేలను పెంచండి, మా హైవేలను 6 వే చేయండి, 8 వే అని చెప్పి. వాజ్పేయి ఉన్న సమయంలో చాలా హైవేలు అంటే కేంద్ర ప్రభుత్వమే గోల్డెన్ థ్రెషోల్డ్ పేరుతో చాలా హైవేలను విస్తరణ కార్యక్రమం చేపట్టింది. తర్వాత తదనంతరం ప్రభుత్వాలు తమను తప్పించుకునే ప్రయత్నం, అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ప్రైవేటు సంస్థలకు అప్పగించి వాళ్ళు దాన్ని రోడ్లు వేసిన తర్వాత వాళ్ళు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు దాని మీద వచ్చే ఆదాయాన్ని, టోల్ ద్వారా వచ్చే ఆదాయాన్ని సేకరించే పని అప్పగించడం ప్రారంభించి అప్పటి నుంచి జాతీయ రహదారులన్నీ ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్ళడం జరిగింది. వాహనదారుల కంప్లైంట్ ఏంటంటే, టోలు GPS కంటే ముందు వాహనదారుల కంప్లైంట్ ఏంటంటే, వాహనం కొన్నప్పుడే మేము లైఫ్ ట్యాక్స్ కడతాము, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కడతాము, అన్ని ట్యాక్స్లు కడతాము, మళ్ళీ అదనంగా రోడ్ ట్యాక్స్ కూడా అప్పుడే పే చేసుకుంటారు. అయినా మళ్ళీ రోడ్ ట్యాక్స్ తీసుకున్నాక మళ్ళీ టోల్ ట్యాక్స్ ఏందనేది వాహనదారులు మొదల్లో కొంత ఇబ్బందులు గురి చేశారు. మెల్లగా మన ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన తర్వాత ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక్కొక్కటి అలవాటు అవుతుంటుంది. అలవాటులో భాగంగా టోల్ గేట్లు రావడం జరిగింది. వాహనదారులకు కూడా ఏంటంటే, సరే ఇంతకుముందు గతుకుల రోడ్లు, లేకపోతే రోడ్లు బాగాలేకపోవడం, రోడ్ల విస్తరణ లేకపోవడం, డబ్బులు పోతే పోయినాయి, సరేలే ఎట్లనో అట్లా రోడ్లు అయినా బాగైనాయి, కొంత స్పీడ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదంటే వాహనాలు చెడిపోకుండా ఉంటుందని దీంతో వాహనదారులు కూడా దానికి అడ్జస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు టోల్ ఫీ చెల్లించడానికి మొదట్లో టోల్ ఫీ చాలా తక్కువగా ఉండేది. 50 రూపాయల నుంచి ప్రారంభమైన టోల్ ఫీ చివరికి 100 రూపాయలకు పైన అవడం జరిగింది. ఒక్కొక్క స్టేషన్ బట్టి ఒక్కొక్క టోల్ రేట్ నిర్ణయించడం జరిగింది. ఆ పెంచిన దానికి అనుగుణంగానే టోలు వసూలు చేస్తున్నారు, వాహనదారులు కూడా ఇచ్చుకుంటూ పోతున్నారు. అక్కడ సమస్య ఏమైందంటే అది వచ్చిన తర్వాత అక్కడ టోల్ దగ్గరికి వచ్చినప్పటికీ చాలా వాహనాలు రద్దీ కారణంగా 5 నిమిషాలు అక్కడ వెయిట్ చేయాల్సిన పరిస్థితి, ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి, వాహనదారులు ఒక ఆందోళన, ఇంత మనం డబ్బులు కట్టి లైన్ కట్టడం ఏంది, వాళ్ళు పేమెంట్ తీసుకుంటారు, మనం లైన్ కట్టడం ఏందనే దీంతో కేంద్ర ప్రభుత్వం మరొక పథకాన్ని ప్రవేశపెట్టిందంటే ఫాస్టాగ్. మీరు మనం టెలిఫోన్ లాగా మనం రీఛార్జ్ చేసుకుంటే ఆ రీఛార్జ్ ప్రకారం మనం వెళ్ళగానే అది ఓపెన్ అయింది, జస్ట్ 1 మినిట్ లోపలనే నువ్వు టోల్ దాటే అవకాశం ఉంటుంది.
ట్యాక్స్ ఆటోమేటిక్గా కట్ అయిపోయి
కట్ అయిపోతే నీ దగ్గర ఛార్జ్ ఉంటేనేమో ఓకే అది కట్ అయిపోతుంది, ఛార్జ్ లేకపోతే దానికి డబుల్ ఛార్జ్ వసూలు చేసే ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఒకవేళ ఎవరైనా ఫాస్టాగ్ చేయించుకున్న వాళ్ళు ఉంటే ఆ 100 రూపాయలు అయ్యేది 200 రూపీస్ ఒక సైడ్ నుంచి తీసుకుంటారు. అది కూడా ఒక విధంగా వాహనదారులకు నష్టం కలిగించే అంశమే. ఖచ్చితంగా వాడు ఫాస్టాగ్ వెళ్ళాల్సిందే, వెళ్ళకపోతే డబుల్ ఛార్జ్ కట్టాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితుల మధ్య దానికి కూడా అలవాటు పడ్డారు. దాన్ని కూడా పబ్లిక్ సరే ఇంకా ఏం చేసేది ఉండదు. ఒకసారి ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాన్ని అమలు వీళ్ళు ఇష్టమున్నా లేకపోయినా చేయాల్సిందే.
ఒక్కదానికి కంఫర్ట్ అయ్యారు అనగానే ఇంకో కొత్తది వచ్చి స్కీమ్ పడుతుంది.
ఇప్పుడు వచ్చిన GPS మనం మాట్లాడుకుంటే జీపీఎస్ని కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ ప్రవేశపెట్టడం జరిగింది. GPS ద్వారా ఇప్పుడు ఫాస్టాగ్లు అన్నీ కూడా ఎత్తివేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు అడిగినట్టుగా దీనివల్ల నష్టమా లాభమా, ప్రయాణికులకు ఏ విధమైన లబ్ధి ఉంటుంది, ఉంటే ఎంత లబ్ధి ఉంటుంది, ఇంకా ఏమన్నా భారం పడే అవకాశం ఉందా అనేది ఇక్కడ ప్రధానంగా ప్రశ్న. మనం ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా చూసుకున్నట్టయితే ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ కూడా టోల్ ప్లాజాలు ఉన్నాయి. ఆ టోల్ ప్లాజాలు ఔటర్ రింగ్ రోడ్డు ఉన్న టోల్ ప్లాజాలు మాన్యువల్ టోల్ ప్లాజాలు, GPS కాదు, మాన్యువల్ టోల్ ప్లాజాలు. ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఏంటంటే ప్రతి సెంటర్ దగ్గర ఏదైతే స్టేషన్ ఉంటుందో అటు వాళ్ళు ఎగ్జిట్ 11, 12, 10 అనే ఎగ్జిట్స్ ఉంటాయి. ప్రతి ఎగ్జిట్ దగ్గర నువ్వు ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ ఎక్కిన ఎగ్జిట్ దగ్గర నీకు స్టార్ట్ అవుద్ది. ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే అన్ని కిలోమీటర్లకు సంబంధించి కిలోమీటర్ 2 రూపీస్ 3 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. ఆ 20 రూపీస్ 30 రూపీస్ ఛార్జ్ ఈ టోల్ ఈ ఫాస్టాగ్ దాకానే కట్ అవుద్ది. వీళ్ళు ఎంత ప్రయాణం చేస్తే అంతవరకు కట్ అవుతుంటుంది. మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఈ RRRకి సంబంధించి మొత్తం కూడా అదే ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఇప్పుడున్న టోల్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఆ ఫెసిలిటీ లేదు. ఈ టోల్ గేటు వీళ్ళ మధ్యలో కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. టోల్ ప్లాజాలో ఎక్కడ పెట్టాలో ఏంది అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఆ నియమ నిబంధనలు ఏంటంటే టోల్ అనేది స్టార్ట్ అయ్యేది మనకు అంటే ఒక కొన్ని ఏరియాలో మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం విజయవాడ హైవే తీసుకున్నప్పుడు విజయవాడ హైవేలో ఫిలిం సిటీ తర్వాత నుంచి టోల్ అక్కడి వరకు గవర్నమెంట్ రోడ్లు, అంటే ప్రభుత్వం మెయింటెనెన్స్లో ఉన్న రోడ్లు, ఏది సెంట్రల్ గవర్నమెంట్ మెయింటెనెన్స్లో ఉన్న రోడ్లు సెంట్రల్ గవర్నమెంటే మానిటర్ చేస్తుంది. రిపేర్స్ గిట్ల అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటే చూసుకుంటుంది. ఎక్కడైతే టోల్ స్టార్ట్ అయితే మనం అక్కడ చూస్తాం, టోల్ ప్రారంభం అనేది చూస్తాం. అక్కడి నుంచి మాత్రమే ఆ టోల్, అక్కడి నుంచి వాళ్ళకు 60 కిలోమీటర్ల దూరంలో ఒక్కొక్క టోల్ ప్లాజా ఏర్పాటు చేయాలి. కానీ కొన్ని చోట్ల వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా 30 కిలోమీటర్ల దూరంలో, 40 కిలోమీటర్ల దూరంలోనే టోల్ ప్లాజాలను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే మొత్తం ఈ డిస్టెన్స్ నుంచి ఒక 400 కిలోమీటర్లు ఉంటే 400 కిలోమీటర్ల మధ్యలో 60 డివైడెడ్ 60 ఇంటూ 4 6 వేసుకుంటే మాకు మొత్తం నీ టోళ్ళు వచ్చినాయా లేదా అని చెక్ చేసుకోవాలనేది వాళ్ళ కాన్సెప్ట్. ఆ నిబంధనల కాన్సెప్ట్ ఏంటంటే 60కి మళ్ళీ 60కి ఒక 5 అటు ఇటు ఉండొచ్చు, కానీ మరీ అంత వేరియేషన్ ఉండదు. దానికి సంబంధించి ఇటీవల కాలంలో కంప్లైంట్ కూడా రావడం జరిగింది. కొన్ని టోల్ ప్లాజాలు చాలా హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉన్నాయని చెప్పి వరంగల్ హైవే, విజయవాడ హైవే
దీనివల్ల డబుల్ టైం మనం ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది.
చేయాల్సి వస్తుంది. 30 కిలోమీటర్ల డిస్టెన్స్ ప్రయాణించే వాళ్ళు కూడా 100 రూపాయల టోల్ పే చేయాల్సిన అవసరం ఉంటుంది అనేది వాహనదారుల కంప్లైంట్. అయినప్పటికీ అది న్యూస్ పేపర్లో వచ్చింది, కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్ అయింది. బట్ మళ్ళీ ఏదో సర్దుకొని మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వస్తున్న GPS ద్వారా మనకు ఒక ఫెసిలిటీ అయితే ఉంటుంది. వాహనదారుడు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే అన్ని కిలోమీటర్ల వరకే నీకు ఆ పేమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. 30 కిలోమీటర్లు ప్రయాణించే వారికి 30 కిలోమీటర్ల పేమెంటు, 70 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ప్రయాణించే వారికి 100 కిలోమీటర్ల పేమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వాహనదారులకు లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కానీ ఆ టోల్ ప్లాజాలో కిలోమీటరు గతంలో అయితే 100 రూపాయలు, అది ఫిక్స్. ఒక టోల్ దాటితే 100 రూపాయలు ఫిక్స్. ఇప్పుడు ఈ 30 కిలోమీటర్లు ప్రయాణించే వాళ్ళకు 100కు తగ్గుద్దా ఇంకా పెరుగుద్దా అనేది కూడా ఒకటి. ఇక్కడ 100కు పెరుగుద్దే, నీకు 100 కిలోమీటర్లు ప్రయాణించే వాళ్ళకు 70 కిలోమీటర్లు ప్రయాణించే వాళ్ళకు మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ 70 కిలోమీటర్లు ప్రయాణించే వాళ్ళకి ఇక్కడ 30 కిలోమీటర్ల దగ్గర టోల్ కడితే మళ్ళీ టోల్ కట్టే అవకాశం లేకుండా 100 రూపాయలతోటి అయిపోయేది. కానీ అలా కాకుండా ఆ టోల్ ఛార్జ్ పెంచారనుకో, ఈ 70 కిలోమీటర్లకు వాళ్ళకి డబుల్ ఛార్జ్ అవకాశం ఉంటుంది. ఇవి నిబంధనలు రాలేదు, కొన్ని చోట్ల ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ మొత్తాన్ని చూసుకున్నట్టయితే సరే ఛార్జెస్ ఎంత ఉంటాయి ఏందని మనం చూసుకున్నట్టయితే ఎవరు ఎంత ప్రయాణిస్తే అంతే ఛార్జ్ పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఓకే, GPS based మనకి టోల్ కలెక్షన్ అంటే కెమెరాస్ కంపల్సరీ.
ఎస్,
మరి కెమెరాస్ పెడుతూ ఉంటే ఈ యొక్క GPS toll కలెక్షన్కే కాకుండా ఇంకా చాలా వాటికి ఉపయోగాలు ఉంటాయి. కానీ కొంతమంది డౌట్ ఏంటంటే మనకి డైరెక్ట్గా అకౌంట్లోంచి మనీ ఏమైనా కట్ అయిపోద్దా GPS toll collection పెట్టిన తర్వాత?
ఖచ్చితంగా ఏదో ఒక దానికి ఒక ఏజెన్సీ ఇది ఉంటుంది. ఖచ్చితంగా కూడా దానికి ఒక సిస్టమ్ ఉండాలి. ఇప్పుడైతే ఏదైతే టోల్ ప్లాజాల వద్ద టోలు ఫాస్టాగ్ అయితే ఎట్లయితే మనం రీఛార్జ్ చేసుకుంటున్నామో దానికి కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ద్వారానే కట్ అవుద్ది. నువ్వు నీకు సంబంధం లేకుండా ఒక నీకు ఒక ఫాస్టాగ్ ఇచ్చినట్టుగా నీకు కూడా కొన్ని ఏజెన్సీస్కి ఇస్తారు. మనం నచ్చిన ఏజెన్సీ తోటి వాళ్ళకి టైఅప్ అవుతాం, దాంట్లో రీఛార్జ్. ఇప్పుడు మనకు మొబైల్ నెట్వర్కింగ్ ఎట్లుందో, జియో ఎయిర్టెల్ ఎట్లా ఛార్జ్ చేసుకుంటామో అట్లాంటిదే వాళ్ళకు కూడా కంపెనీలకు ఉంటుంది. ఆ కంపెనీ వాళ్ళు మా కంపెనీ దగ్గర పోయి మనం ఛార్జ్ చేసుకుంటాం. మా వాహన నెంబర్ చెప్పేస్తే, ఆ నెంబర్ చెప్తే ఆ నెంబర్ రిజిస్టర్ అయిపోతుంది. వాళ్ళు మనం ప్రయాణిస్తున్నాం, ఎక్కడ ప్రయాణిస్తున్నాం, టోల్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన దగ్గర దగ్గర కెమెరా కిలోమీటర్ ఆన్ అవుద్ది. ఎక్కడ మనం టోల్ దిగుతున్నాం అంటే ఈ రోడ్డు దిగుతున్నాం, అక్కడ క్లోజ్ అయింది, ఎన్ని కిలోమీటర్ ప్రయాణించిండు, వెంటనే దానికి సంబంధించినది అమౌంట్ కట్ అయిపోద్ది. మన అకౌంట్లో అమౌంట్ ఉంటే కట్ అవుద్ది, అమౌంట్ లేకపోతే దానికి వేరే సిస్టమ్ పెడతారు. అమౌంట్ లేకపోతే దానికి ఫైన్ వేయడమా, లేకపోతే
లేకపోతే ఇంతకు ముందులాగా డబల్ చేసి
ఇంతకుముందు అంటే డబల్ తీసుకునేది, ఇప్పుడు అది ఆ సిస్టమ్ లేకపోతే ఏందనేది దానికి కూడా ఒక సిస్టమ్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికి చూసుకుంటున్నట్టయితే దీనివల్ల వాహనదారుల ప్రయాణాన్ని బట్టి ఛార్జ్ ఉంటుంది కాబట్టి ప్రయాణికులకు పెద్ద ఇబ్బంది ఉండదు. టోల్ ప్లాజా ఎత్తేస్తారు కాబట్టి ఆ టోల్ ప్లాజాల దగ్గర నిలబడే పరిస్థితి కూడా ఉండదని మనం అనుకోవచ్చు.
ఎక్కువ ట్రాఫిక్ జామ్ని మనం మ్యాక్సిమం ఓవర్కమ్ చేయొచ్చు అంటారు.
కంట్రోల్ మ్యాక్సిమం మీరు ఇంకొక మాట కంట్రోల్ మ్యాక్సిమం మీరు ఇంకొక మాట చెప్పారు, ఈ కెమెరాలు పెట్టడం వల్ల వేరేవి కూడా మనకు ఉపయోగపడతాయని చెప్పి.
మ్యాక్సిమం ఓవర్కమ్ చేయొచ్చు అంటారు.
కెమెరాల వల్ల ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు, లేదంటే కొన్ని కిడ్నాప్ లాంటివి, లేదంటే మిస్సింగ్ కేసెస్, లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్, ఏమన్నా డంపింగ్స్, ఇలాంటివన్నీ కూడా నీ కెమెరాల ద్వారా వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్.
కిడ్నాప్ లాంటివి కానీ, ఏదైనా మిస్సింగ్ కేసెస్ లాంటివి, అలాంటివి కూడా
కాబట్టి అడ్వాంటేజెస్ అయితే డిపార్ట్మెంట్కు గవర్నమెంట్కి అయితే అడ్వాంటేజెస్ ఉంటాయి.
అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి.
సేమ్ టైం ఏంటంటే ఈజీ ట్రేసింగ్ కూడా ఉంటుంది. ఎక్కడన్నా ఎవరన్నా మిస్ అయినా కిడ్నాప్ చేస్తున్న సందర్భంలో ఏ వెహికల్ ఎట్లా అవుతుంది, వెహికల్ నెంబర్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి ఈజీ, పోలీసు వాళ్ళకి మాత్రం చాలా ఈజీ.
మిస్ అయినా
ఏదైనా మిస్సింగ్ కేసులు, ఏదైనా హత్య కేసులు ఇట్లాంటివి ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయాలంటే ఆ కెమెరాలు ఉన్నాయా లేవా, పనిచేస్తున్నాయా లేవా, పనిచేసినప్పుడు వీళ్ళు ఆ కెమెరాకు సైడ్లు ఉన్నారు, ఇవన్నీ ప్రశ్నలు ఉంటుండే.
ఇవన్నీ తెలిసిపోతుంది.
చాలా కేసులల్లో అవి వదిలేసే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి సిస్టమ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ వాహనదారులకు ఎంత ఉపయోగపడతారో అంతకంటే ఎక్కువ ఉపయోగం అయితే ఈ క్రిమినల్ యాక్టివిటీస్ని పట్టుకోవడంలో పోలీసు వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందని మనం అనుకోవచ్చు.
పట్టుకోవడానికి సింగిల్ పర్సన్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎక్కడైనా హెల్త్ ఇష్యూ అయితే కార్ ఆగిపోతూ ఉంటుంది. అలాంటివి కూడా మనం ఈజీగా ట్రాక్ చేసుకోవచ్చు.
అది కూడా ట్రేస్ చేయొచ్చు. దాన్ని కూడా రెగ్యులర్ మానిటర్ ఉంటే ఈ కారు ఎందుకు ఆగిపోయింది, అతనికి ఏమైనా హార్ట్ అటాక్ వచ్చిందా, మనం ఏమైనా మెడికల్ సపోర్ట్ చేయాలి అంటే ఇవన్నీ కూడా కొంత ఫెసిలిటీస్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. GPS ఆధారిత టోలు కలెక్షన్ అనేది మంచి ప్రతిపాదనగా చెప్పొచ్చు.
గవర్నమెంట్ ఏది కొత్త స్కీమ్ తీసుకొచ్చినా సరే ప్రజల్లో ఎటువంటిదైనా ఒక నెగిటివ్ ఒపీనియన్ అనేది వస్తుంది. ఏమో ఈ యొక్క ప్రాసెస్ వల్ల హ్యాకర్స్కి ఈజీగా ట్రాక్ చేయొచ్చు, హ్యాకర్స్ ఏమన్నా అడ్వాంటేజ్ తీసుకుంటారేమో అని డౌట్ వస్తుంది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఖచ్చితంగా ఏదైనా కొత్తదాన్ని ప్రవేశపెట్టినప్పుడు ప్రజల్లో భయము, ఆందోళన, మనం చేయగలమో లేదో అని ఒక భయం ఉంటుంది. మనం చూసినాం
చేంజ్ని తొందరగా యాక్సెప్ట్ చేయలేరంటారా?
గతంలో బ్యాంకు పోయి డ్రా చేసుకునే వాళ్ళం. తర్వాత సిస్టమ్ ఏమైంది, ఏటీఎం నుంచి కార్డు డబ్బులు డ్రా చేసుకుంటున్నాం. ఏటీఎం మాకు తీసుకోరాదు, ఏటీఎంలో పిన్ నెంబర్ ఇదని అన్న సందర్భంలో ఏటీఎం కూడా సాధారణ ప్రజలు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు అసలు ఏటీఎంకి ఎవరు వెళ్తున్నారు? ఆన్లైన్ ట్రాన్సాక్షన్, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కింది నుంచి సిక్స్త్ సెవెంత్ చదువుతున్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే 90 ఇయర్స్ ఉండే ఏజ్ ఉండే వాళ్ళ వరకు కూడా అందరు డిజిటల్.
యూపీఐ ట్రాన్సాక్షన్స్ అన్నీ అయిపోయినాయి.
ప్రపంచంలోనే అత్యధికంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వాడుతుంది భారతదేశం. అసలు భారతదేశం నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, గ్రామాల్లో ఎక్కువ మంది నివసిస్తున్నారు అని చెప్తున్న సందర్భంలో మన దగ్గరనే ఎక్కువ వాడుతున్నారు. అంటే ఆ చేంజ్ కావడానికి కొంత సమయం పడుతుంది. బట్ మన దగ్గర ఏంటంటే చేంజ్ ఈజీ అవుతారు. ఎలక్షన్స్ మొదట్లో బ్యాలెట్ వచ్చిన సందర్భంలో కూడా బ్యాలెట్ను దాన్ని చూసి, సింబల్ చూసి చేసేవాళ్ళు. తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వచ్చింది, దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. కొంత ఆ చేంజింగ్ టైంలో కొంత కన్ఫ్యూజ్ అవుతారు, బట్ తర్వాత దానికి అలవాటు పడిపోతారని మనం అనుకోవచ్చు.
ఇప్పుడు వరకు మనం ఫాస్టాగ్ మన వ్యాలెట్లో కొంత మనీ అనేది మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాం. ఈ కొత్త ప్రాసెస్ వచ్చిన తర్వాత ఆ మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది ఏమైపోతుంది?
బ్యాలెన్స్ ఖచ్చితంగా కూడా మనం చెక్ చేసుకుంటాం. జనరల్గా ఎవరైనా బ్యాలెన్స్ను 1000, 1500, 2000 అక్కడ వరకే దాన్ని సేవ్ చేసి పెట్టుకుంటారు. ఈ సిస్టమ్ వస్తుంది, దానికి టైం ఇస్తారు, ఇట్లాగో ఈ టైం వరకే దీన్ని వాడతారు, తర్వాత దీన్ని మనం వాడమని. ఆ టైం లోపల కంప్లీట్ చేసుకునే వాళ్ళే 70-80% ఉంటారు. మిగతా వాళ్ళు ఉంటే ఈ ఈ ఈ ఈ మనీని నెక్స్ట్ దానికి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడున్న ఫాస్టాగ్ సంబంధించిన వ్యక్తులే మళ్ళీ దాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆఫర్ ఇస్తారు, మీ మీ ఆటోమేటిక్గా ఈ కస్టమర్ను ఓనియరు. ఇప్పుడు ఫాస్టాగ్ ఫెసిలిటీ ఎవరు ఇస్తున్నారో వాళ్ళే ఏం చేస్తారు, వాళ్ళే నెక్స్ట్ దీన్ని కూడా తీసుకున్న సందర్భంలో మా కంపెనీకే రండి, ఈ మీ మీ మనీ ఏదైనా ఉంటే మాకే కన్వర్ట్ అయిపోద్ది అనే సందర్భంలో కస్టమర్ కూడా ఏమవుతాడు, కొత్త దానికి ఎందుకు వెళ్ళడం, వీళ్ళకే వెళ్ళిపోతే వీళ్ళు అలవాటైన ఇది ఉంది, మనం ఆల్రెడీ వీళ్ళతో జర్నీ చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాకపోతే తెలుసుకునేంతవరకు, ఏదైనా కొత్తది తెలుసుకునేంత వరకు కొంచెం ఇబ్బంది. వన్స్ తెలుసుకున్న తర్వాత అది ఈజీ అయిపోద్ది. మన ఇండియాలో అయితే మన దగ్గర ఉన్న వ్యవస్థలు.
Ignorance is the best fear అంటారా?
ఎస్, అంతే.
సో thank you sir. అయితే GPS ప్రభావం మన మీద ఎక్కువ నష్టం పోకుండా లాభం వైపుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much మీ యొక్క వాల్యుబుల్ స్పీచ్ నన్ను మాకు ఉన్న చాలా డౌట్స్ని క్లారిఫై చేసినందుకు. Thank you sir.
Thank you.
చూశారు కదా, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is KGS signing off.